చాలామంది అడుగుతున్న ప్రశ్న, బైబిల్ చదువుతుంటే ఎక్కువగా అంటే దైవ సేవకులు లేదంటే సువార్థికులు ఎవరైనా ఎక్కువ చెప్పేది రక్షణ అనే మాట ఎక్కువ ఉపయోగిస్తారు. రక్షణ అంటే అసలు అర్థం ఏంటి? ఇప్పుడు కేవలం క్రైస్తవ్యానికి మాత్రమే రక్షణ అనే మాట చెందిందా, లేకపోతే ఇతర మతాలకి లేదా ఇతర సంస్కృతులకు కూడా రక్షణ అనేది ఏమైనా చెందిన అనుభవాలు ఉంటాయి? సో దాని గురించి కూడా వివరణ చెప్పండి.
బైబిల్ గ్రంథంలో ఎక్కువగా రక్షణ అనే మాట మనం చూస్తాం. ప్రతి చోట కూడా ఎక్కువ అదే రాయబడిన, రక్షణ పొందండి, రక్షణ పొందండి. ఈవెన్ పాత నిబంధనలో కూడా Isaiah 45 and verse 22 చదివితే దేవుడు పిలుస్తాడు అందరినీ, నా వైపు చూచి రక్షణ పొందండి అన్నాడు. న్యూ టెస్ట్మెంట్లో ఎక్కువ టీచింగ్ అంటూ ఏదైనా ఉంది అంటే అది సాల్వేషన్ గురించే, రక్షణ గురించే. అసలు రక్షణ అంటే ఏంటి, రక్షణ పొందడం అంటే అర్థం ఏంటి? కొంతమంది ఆయా సందర్భాల్లో మాలాంటి సేవకులను కలుసుకుని లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ మేము మొన్నే రక్షణ తీసుకున్నాం అంటారు. చాలా రక్షణ తీసుకున్నాము అంటే అర్థం ఏంటంటే బహుశా వాళ్ళు ఏదో బ్యాప్టిజం తీసుకోవడం, లేకపోతే ఒక చర్చ్లో మెంబర్షిప్ తీసుకున్నా మేము రక్షణ తీసుకున్నాము అనుకుంటారు. వాస్తవానికి రక్షణ పొందుడి అనే పదం బైబిల్లో మనం చూస్తాం, బీ సేవ్డ్. ఆ శాల్వేషన్ అనే పదం వాస్తవానికి గ్రీకులో ఒక పదం వాడారు, సోటర్ అనే పదం. యేసు ప్రభు రక్షకుడు, ఆ పదానికి సోటర్, దాన్ని వర్బల్ ఫామ్లో సోజో అంటారు, రక్షణ పొందడం. దాని అర్థం ఏంటి అంటే escaping from eternal damnation, eternal destruction. అది అసలు కరెక్ట్ మీనింగ్ ఏంటంటే నిత్య శిక్ష నుండి ఒక వ్యక్తి తప్పించబడడం రక్షణ. అది బైబిల్ చెప్పింది. ఒక మనిషి పాపములో చనిపోతే, పాపము నుండి విడుదల పొందకుండా చనిపోతే, పాప ప్రక్షాళన జరగకుండా చనిపోతే ఖచ్చితంగా దేవుడు లేని స్థలానికి వెళ్ళిపోవాలి. దాన్నే నరకం అన్నాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నరకాన్ని గురించిన డిస్క్రిప్షన్ బైబిల్లో చాలా ఉన్నాయి. The place where you can find God, the place where you will be tormented. నిత్యము ఇంకా యుగయుగాలు ఆ నిత్య శిక్షలో మనిషి ఉండాల్సిందే. కానీ దాన్ని తప్పించుకోవాలంటే ఏం చేయాలి? యేసు ప్రభు రక్షకునిగా వచ్చారు, సిలువలో మన కోసం మరణించారు, తన రక్తాన్ని కార్చారు. ఇప్పుడు ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నారో, ఎస్ నేను పాపిని, నాకు రక్షకుడు కావాలి, నేను నా చేతిని ఆయనకు అప్పగిస్తున్నాను, ఆయన నన్ను ఈ భయంకర ఊబిలోంచి బయటికి తీయాలా, అగాధంలోంచి నన్ను పైకి తీసుకురావాలి, ఈ పాప బంధకాల నుంచి విడిపించాలి, పాప బానిసత్వం నుంచి నన్ను బయటికి తీయాలి అని ఎవరైతే నమ్మి యేసు ప్రభు చేయిస్తారో ఆయన వారిని రక్షిస్తాడని బైబిల్లో ఉంది.
సో రక్షణ అంటే నిత్య శిక్ష నుండి తప్పించబడ్డం. దీని గురించిన చాలా వివరాలు మనం చెప్పుకోవచ్చు. అసలు బైబిల్ దేవుడు మనకి ఇచ్చాడంటేనే ఆయన రక్షణ ప్రణాళికను మనకి ఇచ్చాడు. ఆయన the plan of salvation అంతా బైబిల్లో ఉంది. అయితే ఆ ప్లాన్ చేసింది దేవుడే, దాన్ని ఎగ్జిక్యూట్ చేసింది కూడా ఆయన. సిలువలో యేసు ప్రభు చనిపోవడం ద్వారా రక్షణను మనకు ఉచితంగా ఇచ్చారు. ఈ భూమి మీద ఏ వ్యక్తి కూడా క్రియల ద్వారా రక్షణ పొందలేడు, అంటే పరలోక రాజ్యాన్ని పొందలేడు, మోక్ష రాజ్యాన్ని చేరుకోలేడు. నిత్య శిక్షణ తప్పించుకోవాలంటే మనం చేసే క్రియల ద్వారా కాదు, కేవలం విశ్వాసం ద్వారా. ఎఫెసీ 2:8 పౌలు భక్తుడు ఏమంటాడంటే, మనము కృపచేత, కృప ఏమో దేవుని దగ్గర నుండి వస్తుంది, రెండోది విశ్వాసము ద్వారా, అది మనం ఉంచాల్సింది. కృప మరియు విశ్వాసం ఎక్కడైతే మిళితం అవుతున్నాయో అక్కడ మానవుడు రక్షించబడుతున్నాడు. అంటే ఒక వ్యక్తి ఊహ తెలిసిన తర్వాత తాను పాపినను గుర్తించినప్పుడే అసలు ఎందుకు తను పాపం చేస్తున్నాడనే విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ త్రాగడం, వ్యభిచారం చేయడం, ధూమపానం, అబద్ధాలు ఆడడం, దొంగతనం చేయడం, ఇవన్నీ పాపాలేనా? ఖచ్చితంగా పాపాలే. కానీ అవి ఎందుకు చేస్తున్నాడు మనిషి అంటే లోపల పాపం ఉంది కాబట్టి. You got the point? పాపము లోపల ఉంది కాబట్టే అవన్నీ రిజల్ట్స్. అవి మనిషి గాడి తప్పిపోవడానికి కారణం లోపల పాపం ఉంది. ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి పాండమిక్ వచ్చింది 2020 నుండి ఒక 2 సంవత్సరాలు పాండమిక్ నడిచింది. COVID-19, ఎందుకు దాన్ని COVID-19 అన్నారంటే 2019 డిసెంబర్ 31వ తారీఖున దాన్ని గుర్తించారు కనుక COVID-19 అని పేరు పెట్టారు. ఆ వైరస్ మనిషి దేహంలోకి వచ్చిన తర్వాత ఎవరి నుండైనా కానీ, ఒకవేళ ఎవరైనా కాఫ్ చేసినా లేకపోతే అలాంటి వారికి షేక్ హ్యాండ్స్ ఇచ్చినా, దగ్గరగా వచ్చినప్పుడు ఆ పర్సనల్ కాంటాక్ట్ అనేది జరిగినప్పుడు ఆ వైరస్ ఒకరి నుండి మరొకరికి వచ్చినప్పుడు 3 days బాగానే ఉంటాడు మనిషి. 4th day నుండి కాఫ్ రావడం, కోల్డ్ రావడం, ఫీవర్ రావడం, అక్కడ నుంచి ఫ్యాటల్ డెత్. ఇప్పుడు ఈ కాఫ్, కోల్డ్, ఫీవరు ఇవన్నీ రిజల్ట్స్. ఎందుకు అంటే లోపల ఏముంది?
కోవిడ్
వైరస్ ఉంది. వైరస్ ఉంది కాబట్టి ఆ రిజల్ట్స్ బయటకు వచ్చాయి. ఇప్పుడు మనిషి అబద్ధం ఆడుతున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, కామాతురత ఉంది మనిషిలో, దురాశలు ఉన్నాయి, దురాలోచనలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే లోపల ఏముంది? పాపం ఉంది కాబట్టి. ఇవన్నీ రిజల్ట్స్ అనమాట. But sin is there. అందులో బట్టి కొన్ని సందర్భాల్లో బైబిల్లో పాపము అనే మాట, ఆ సింగులర్ వర్డ్ ఉపయోగించబడింది. కొన్ని చోట్ల పాపములు అనే మాట, సిన్స్ అండ్ సిన్. ఇప్పుడు యేసు ప్రభు ఎందుకు లోకానికి వచ్చారంటే ఈ పాపాన్ని తొలగిస్తే, మనిషి పరిశుద్ధమైన మార్గంలో జీవించగలుగుతాడు. ఆ సొల్యూషన్ ఇవ్వడానికి యేసు ప్రభు లోకానికి వచ్చారు. అందుబట్టి సిలువ మీద యేసు ప్రభు పాపాన్ని డీల్ చేశాడు. ఆయన మన పాపాన్ని ఆయన భరించి ఆయన మీద వేసుకుని మనకు ఒక మార్గాన్ని ఆయన ఇచ్చారు, క్షమించబడే మార్గాన్ని ఇచ్చారు. రక్షణ పొందడం అంటే నిత్య శిక్షను తప్పించుకుని పరలోక రాజ్యానికి వెళ్ళడం. సో ఎంటైర్ బైబిల్లో యేసు ప్రభు చేసిన బోధ కావచ్చు, అపోస్తలులు చేసిన బోధ కావచ్చు, సువార్థికులు చేసిన బోధ ప్రాముఖ్యంగా రక్షణ. ఆ కారణాన్ని బట్టి ప్రతి సేవకుడు, ప్రతి సువార్థికుడు కూడా దేవుని వాక్యం చెప్పగలిగే అవకాశాన్ని దేవుడు ఎవరికైనా ఇచ్చితే ప్రతి వర్తమానంలో కూడా రక్షణ గురించిన మాట ఉండాలి, రక్షణ గురించిన విషయం చెప్పాలి. అప్పుడే మానవుడు రక్షణ పొంది పరలోక రాజ్యంలో ఉండగలుగుతాడు. అంత మాత్రం కాకుండా యిర్మీయా 4:14 యెరూషలేమాను రక్షణ పొందినట్లుగా నీ హృదయంలో ఉన్న చెడుతనాన్ని కడిగి వేసుకున్నాడు. సో చెడుతనాన్ని కడిగి వేసుకోవడం రక్షణ. అది ఎప్పుడు అంటే యేసు ప్రభు రక్తంతో మనం కడుక్కున్నప్పుడు మనం రక్షణ పొందుతాం. యోహాను భక్తుడు ఏమంటాడంటే 1 John 1:9 మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక మన పాపములు క్షమించి దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడని. రెండు విషయాలు ఇక్కడ. We have to confess our sin. కొంతమంది అనొచ్చు, నేను చేసిన పాపాలన్నా గుర్తులేవండి అని. నీ గుర్తున్నాయన్నీ ఒప్పుకో దేవుని దగ్గర. దానికన్నా ప్రాముఖ్యమైంది నేను పాపిని ప్రభు అనే గ్రహింపు రావాలి ఫస్ట్. ఆ పశ్చాత్తాపం రావాలి. కొంతమందిలో అది ఉండదు. నేను మంచివాడినే, మా కులం చాలా మంచిది, మా జాతి చాలా మంచిది, మా తల్లిదండ్రులు చాలా మంచోళ్ళు. అఫ్ కోర్స్ మీ తల్లిదండ్రులు రక్షణ పొంది ఉండొచ్చు, లేదా నువ్వు అనుకున్నట్టుగా మీ జాతి చాలా గొప్పదై ఉండొచ్చు, కానీ ఎవ్రీబడి నీడ్స్ సాల్వేషన్. ఆ ఒప్పుకోవడానికే మనిషి ముందుకు రావట్లేదు. నేను పాపిని అనే విషయం ఒప్పుకోవడమే ఇప్పుడు చాలామంది కష్టంగా ఉంది. దేవుడు ఏమంటే అక్కడే నువ్వు ఒప్పుకో, నిన్ను రక్షిస్తానన్నాడు. మన పాపను ఒప్పుకున్నప్పుడు first of all God is faithful and he just. ఆయన నీతిమంతుడు మరియు నమ్మదగినవాడు. ఆయన మన పాపమును క్షమించి అల్టిమేట్ ఫర్గివ్నెస్ దేవుడే ఇవ్వాలి. ఎందుకంటే పాపం అంటే ఏంటో మనిషి చెప్పింది ఆయనే కాబట్టి క్షమాపణ మొదట ఆయన ఇవ్వాలి. అదే అల్టిమేట్ ఫర్గివ్నెస్ అవుద్ది. ఆ తర్వాత దుర్నీతి నుండి మనల్ని పవిత్రంగా చేస్తా అన్నాడు. ఇలా చాలా విషయాలు బైబిల్లో ఉన్నాయి. చివరికి ఇంకో మాట చెప్తాను. రక్షణ మూడు విధానాలు: భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు. బైబిల్లో మనం అప్పుడప్పుడు చదువుతున్నప్పుడు రక్షణ పొందాము అని ఉంటుంది. కొన్ని సందర్భాల్లో రక్షణ పొందుచున్నాము అని ఉంటుంది. కొన్ని చోట్ల రక్షణ పొందుదుము అంటాడు. ఇదేంటి రక్షణ పొందడం ఏంటి, రక్షణ పొందుచున్నామేంటి, రక్షణ పొందుదుము ఏంటి? ఆ మూడింటికి తేడా ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన మనల్ని కడిగి పవిత్రపరిచారు. మనం రక్షణ పొందాం.
పొందేశాం,
ఎక్కడి నుంచి పొందాం? పాప బానిసత్వం నుండి రక్షణ పొందాం. We were saved from the bondage of sin. పాప బానిసత్వం ఉంది చూసావా, దాని నుండి మనం రక్షణ పొందేశాం. దేవుడు మన మీద నా కాడి కొట్టేశాడు, ఆ బంధకాలను తెంచేశాడు ఆయన. సో విడుదల పొందాం. రెండవది ఏంటంటే we are being saved. మనం రక్షణ పొందుచున్నాము అంటే ఇది అనుదినము కూడా దేవుని వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనం పొందే రక్షణ. కారణం, we are living in a fallen world. పడిపోయిన ప్రపంచం ఇది, పతనమైపోయిన ప్రపంచం. దీనిలో బ్రతుకుతున్నప్పుడు there is power of sin, పాపపు శక్తి ఉంది. టెంప్టేషన్స్, ట్రయల్స్ ఇవన్నీ కూడా మనల్ని వెనకకు లాగాలని ప్రయత్నం. అపవిత్రాత్మ శక్తులు పనిచేస్తాయి. సాతాను అనే వ్యక్తి ఉన్నాడు. Satan is real and he tempts God's people to commit sin. దేవుని ప్రజలను పాపం చేయడానికి ప్రోత్సహిస్తాడు. ఈ పాపపు శక్తి నుండి మనం రక్షణ పొందుతున్నాం కదా, దేవుని వాక్యం చదవడం ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని మనం నూతన స్వభావంలోకి మార్చుకోవడం ద్వారా పాపపు శక్తిని మనం జయిస్తాం. మూడవది, రక్షణ పొందుదుము అంటే ఒకనాడు మనందరం నరక శిక్ష నుండి రక్షించబడబోతున్నాం.
తప్పించబడతాం.
దేవుడు తప్పించేశాడు. బట్ అయితే లోకం మీదకి రాబోతున్న ఉగ్రత నుండి ప్రభువు మనల్ని తప్పిస్తాడు. దాన్ని క్రిస్టియన్ థియాలజీలో మూడు పదాలు వాడారు. ఒకటి జస్టిఫికేషన్, అంటే we were saved. రెండవది sanctification, we are being saved. It's a continuous process, జరుగుతూ ఉండాలి. నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళేంత వరకు, ఆఖరి శ్వాస వరకు you should be sanctified. నువ్వు శాంక్టిఫికేషన్ అనే ప్రాసెస్ గుండా వెళ్తూ ఉండాలి. మూడోది గ్లోరిఫికేషన్, మహిమ పొందడం. దేవుడు మహింపరుస్తాడు మనం తన రాజ్యంలో చేర్చుకుని ఆయన ఆ గొప్ప ఆధిక్యతలు మనకి ఇస్తాడు. సో శాల్వేషన్ అనే ఈ అంశాన్ని మనం ధ్యానం చేసినప్పుడల్లా ఈ మూడు విషయాలు. And then Bible clearly says, ప్రభు తప్ప, యేసు ప్రభు సాక్రిఫైస్ తప్ప మనిషిని రక్షించే సాధనం మరొకటి లేదు. ఆయన రక్తాన్ని ఆశ్రయించినప్పుడు యేసు ప్రభు నామము ద్వారా, ఆయన రక్తము ద్వారా మనకు రక్షణ ఉంది.
సో రక్షణ ఎంత ప్రాముఖ్యమైనదో, ఆ రక్షణకు ప్రభు ఏం చేశారో, మనుషులు ఏం చేశారు అనేది మీరు వాక్యంలో చూపించారు.